నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితుల ప్రభావం వల్ల వాతావరణం చల్లగా ఉన్నప్పటికీ రాజకీయ వాతావరణం వేడిగాడుపులు నెల్లూరు జిల్లాలో కొడుతున్నట్టుగా వాతావరణ శాఖ వారు తెలియజేశారు. ఏం జరుగుతుంది నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో కొవ్వూరులో ఎందుకు కుంపటి, కుటుంబ సభ్యుల మధ్య ఇంత పెద్ద ఎత్తున రాద్ధాంతానికి ఎందుకు కారణమైంది అనే విషయం ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. నెల్లూరు జిల్లాలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే ఒక పెద్దారెడ్డి, నెల్లూరు పెద్దారెడ్డి అంటే ఆ రోజుల్లో ఆ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సహచరుడుగా మంత్రివర్గంలో పనిచేసి అనుభవం ఘటించి నెల్లూరు జిల్లాలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. వాళ్ళ సుపుత్రుడు నన్నపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. ఈయన కూడా గడిచిన 5 టైమ్స్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. మొదట్లో టీడీపీలో ఉన్నారు, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సుమారుగా 30 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రసన్నకుమార్ రెడ్డి. అంత ఫ్యామిలీ రాజకీయ బ్యాక్గ్రౌండ్ నేపథ్యం ఉన్నటువంటి ఫ్యామిలీ. మరి అటువంటి ఫ్యామిలీ ఆంధ్ర రాష్ట్రంలో నోరు హద్దు అదుపు లేకుండా మాట్లాడిన వ్యక్తుల జాబితాలో ఈ ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఒక నంబర్. అంటే ఇప్పటిదాకా మనకి తెలియవచ్చింది మరీ భారీగా టోకెన్ నంబర్స్ 1, 2, 3 చెప్పవలసి వస్తే వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు, పేర్ని నాని, ఆ కోవకి చెందినటువంటి వ్యక్తే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి. ఈయనకి సపోర్ట్గా ఇంకొక అదే కోవకి చెందిన వ్యక్తి ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్. ఆయన కూడా నోరు అద్దు అదుపు లేకుండా మాట్లాడుతున్న సందర్భాలు మనం చూసాం. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి వర్సెస్ ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వీళ్ళిద్దరి మధ్య ఎందుకు చిచ్చు భగ్గుమంది? దగ్గర చుట్టాలు ఎందుకు ఇంత పెద్ద రచ్చ జరిగి ఆంధ్ర రాష్ట్రంలో ఒక పెద్ద సంచలనంగా దీన్ని మాట్లాడుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈరోజు. నోరు హద్దు అదుపు లేకుండా మాట్లాడటం వల్ల ఉద్భవించినటువంటి ఈ రచ్చ.
నేను ఒకటే అడుగుతున్నా, సరే నేను పిహెచ్డిలో అవినీతి నేర్చుకున్నాను, నీకేంది తల్లి? రేణుగుడి దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నాను.
తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నాను. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈమె చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కు పచ్చలు అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బాగా పడిపోయాడు. ఎవరు ఏది చెప్తే అది మాట్లాడడం. ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు, అక్కడ కూడా వెళ్ళేది. ఎవరు చెప్తే అది మాట్లాడడం, ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే అది చేయడం.
ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఆమె ప్రసన్న కుమార్ రెడ్డికి వరుసగా చెల్లెలి వరుస అవుతారు. ఆమె స్టడీస్ తిరుపతిలో చదివారు. తర్వాత ఆమె హర్షవర్ధన్ రెడ్డి అనే ఒక అతన్ని వివాహం చేసుకోవటం, అతను కొన్ని కారణాల వల్ల చనిపోవటం, తర్వాత సబ్సీక్వెంట్గా ఆమె Vemireddy Prabhakar Reddy, VPR infra, VPR అంటారు, అంటే ప్రముఖ పారిశ్రామికవేత్త, కోట్ల రూపాయలు బిజినెస్ చేసే పారిశ్రామికవేత్తల్లో విపిఆర్ ఒకరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన ఫస్ట్ వివాహం, ఈమెకి ప్రశాంత్ రెడ్డికి రెండవ వివాహం ఆయన చేసుకోవటం జరిగింది. ఈమె మొదటి భర్త హర్షవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లాలో దాదాపుగా నేను చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్న చంద్రమోహన్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయనకి హర్షవర్ధన్ రెడ్డి స్వయాన బ్రదర్. సో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ ప్రసన్న కుమార్ రెడ్డికి దగ్గర చుట్టం, వాళ్ళ బావ అవుతారు. సో ఇన్ ప్రిన్సిపల్ మనం ఒకసారి అవుట్లైన్ చూసినట్టయితే ప్రశాంత్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి చెల్లెల వరుస, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి బావ వరుస, దగ్గర కుటుంబాల్లో పెద్దిరెడ్లు వీళ్ళంతా పెద్దారెడ్లు, నెల్లూరు పెద్దారెడ్లు. అయితే వీళ్ళ మధ్య ఎందుకు ఇంత రచ్చకి కారణమైందంటే, నెంబర్ 1, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రసన్న కుమార్ రెడ్డి మొన్న 2024 ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయటం, మరీ ముఖ్యంగా వాళ్ళ చెల్లెల వరుసగా చెప్పబడుతున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతిలో సుమారుగా 54,000 ఓట్ల తేడాతో ఓడిపోవటం జరిగింది.
ఇంకా బాధాకరమైన అంశం ఏంటంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ వీళ్ళిద్దరూ కూడా గత ఎలక్షన్ కంటే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రాజ్యసభ మెంబర్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి వాళ్ళ భార్య ప్రశాంత్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా కూడా ఇచ్చారు. అయినప్పటికీ జస్ట్ ఎలక్షన్కి ముందు 2024లో వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనిషి అన్న వాడు ఎవడో ఉండలేడు, ఇమడలేరు అక్కడ, అమ్మో ఆ విషయాలన్నీ బయటికి చెప్పి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీ, ప్రశాంత్ రెడ్డి అదే కొవ్వూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఈ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ప్రశాంత్ రెడ్డి వర్సెస్ ప్రసన్న కుమార్ రెడ్డి ఒక వార్ ఎందుకు స్టార్ట్ అయిందంటే, గతంలో ఒకసారి ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఈయన అవినీతి అక్రమాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి పిహెచ్డి చేశారు అని ఒక మాట రాజకీయమైన కామెంట్ ఆమె చేయడం జరిగింది. రాజకీయమైన కామెంట్కి ఎప్పుడు కూడా రాజకీయమైన ప్రత్యర్థులు కామెంట్ మాత్రమే చేయాలి. వ్యక్తిత్వ హననం చేసే హక్కు అధికారం ఎవడిచ్చాడు ఇతనికి? దానికి అగెనెస్ట్గా రెస్పాన్స్ ఇస్తూ ప్రసన్న కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం మొన్న 2 రోజుల క్రితం సోమవారం జరిగిన సమావేశంలో మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యేని ఉద్దేశించి, ఆమె పిహెచ్డి చేసింది రేణిగుంట మెస్లో, ఆమె పిహెచ్డి చేసింది బెంగళూరులో, ఆమె పిహెచ్డి చేసింది తిరుపతిలో, ఆమె మద్రాసులో పిహెచ్డి చేసింది, ఆమె పిహెచ్డి సూరత్లో చేసింది, గుజరాత్లో చేసింది, హైదరాబాద్లో చేసింది, చాలా పిహెచ్డీలు చేసింది ఆమె అని వెటకారంగా వేరే ఉద్దేశంతో ఆయన మాట్లాడాడు. అంతటితో ఆగలేదు. ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్ననే ఈ ప్రశాంత్ రెడ్డి వాళ్ళ వైఫ్ చంపటానికి ప్రయత్నించింది. 2 సిట్టింగ్స్ జరిగినాయి. మరి ఇది ఎంత భారీ కామెంట్ ఒకసారి మీరు ఆలోచించాలా. So if that is so, ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఆ 2 సిట్టింగ్స్ జరిపి ప్రస్తుత ఎంపీగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద ఎందుకు చంపాలనుకున్నారు, ఎవరు చంపాలనుకున్నారు, ఆ విషయాలు ఈయనకి తెలుసు కాబట్టి స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి దాన్ని తేల్చాలి, నంబర్ 1. నంబర్ 2, ఇంకా అతిక్రమించి మాట్లాడుతూ ప్రశాంత్ రెడ్డిని పెళ్లి చేసుకొని ప్రభాకర్ రెడ్డి ఇబ్బందులు పాలవుతున్నాడు, ఆయన ముఖం చూస్తే తెలుస్తుంది, ఎందుకు చేసుకున్నాడో అర్థం కాదు, మరి నాకు చెప్పు ఉండుంటే ప్రభాకర్ రెడ్డిని చిలక పచ్చలారని ఏదో అంటారు కదా, ముక్కు పచ్చలారని మంచి అమ్మాయిని తీసుకొచ్చి ఆయనకి పెళ్లి చేసి ఉండేవాడిని. బాగా గుర్తించాలి మీరు. ఈ ఒక్క dialogue it attracts POCSO act. POCSO చట్టం కింద ముక్కు పచ్చలారని అమ్మాయిల్ని తీసుకొచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఇచ్చి నేను చేసి ఉండేవాణ్ణి అన్న మాట పోక్సో చట్టం కింద కేసు పెట్టాల. మూడో అంశం, ఆయన మాట్లాడుతూ ఈ ప్రశాంత్ రెడ్డి ఎప్పుడైనా ప్రభాకర్ రెడ్డిని చంపేస్తుంది, మరి ఆయనకి ఉన్న సమాచారం ఏంటో వెలుగులోకి రావాలా. ఇంకొకటి, ప్రభాకర్ రెడ్డి ఈ బోరు బావిలో ఇరుక్కున్నాడు, ఒక ఆడ మనిషిని, ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని వ్యక్తిత్వ హననం చేస్తూ, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, అనరాని మాటలు అంటూ ఈ విధంగా మాట్లాడవచ్చునా? ఒక సభ్యత సంస్కారం ఉన్న వ్యక్తులు పబ్లిక్ మీటింగ్లో ఈ విధంగా మాట్లాడవచ్చునా? ఈ కల్చర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో? గతంలో లేదు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఏ పార్టీ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత ఈ కల్చర్ స్టార్ట్ అయింది? ఏ పార్టీ నాయకత్వంలో ఉన్న నాయకులుగా చెప్పబడుతున్న వ్యక్తులు తల్లిని చెల్లిని ఉద్దేశించి ఈ రకంగా మాట్లాడటం మొదలుపెట్టారు? ఏ పార్టీలో ఉన్న వ్యక్తులు ఎవరు ప్రోత్సహిస్తే ఇతరుల భార్యల్ని, చెల్లెల్ని, అమ్మల్ని అసభ్యంగా మనం అనకూడని వినకూడని మాట్లాడే కల్చర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? నాయకుడు ఎలా ఉంటే అనుచరులు అలానే ఉంటారు అనేది మనకి ఇప్పుడు అర్థమవుతుంది. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవోచరో జనః. నాయకుడు ఏ విధంగా ఉన్నారో వాళ్ళకి ఫాలోవర్స్ కూడా అదే విధంగా, అదే స్కూలు. మరి ఈ విధంగా హద్దు మీరి మాట్లాడటం ఒక పార్ట్ అయితే, ఈ మాటలు అన్న తర్వాత మరి ప్రశాంత్ రెడ్డి అనుచరులు ఉంటారు, వాళ్ళు మరి ఆ బాధ తట్టుకోలేక ఆవేశంతో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని విధ్వంసం చేసినట్టుగా తెలియవచ్చింది. విధ్వంసం చేయటం రాజకీయాల్లో ప్రత్యక్ష దాడులకు దిగటం కరెక్ట్ కాదు. అయినా కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతినటం వల్ల విధ్వంసకాండకి చేశారు. అది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేపించిన యాక్టివిటీ కాదు అని ఆమె చెప్పారు. ఈ సంఘటన చెప్పినప్పుడు నాకు ఒకటి గుర్తొస్తూ ఉంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకుడు పట్టాభి జగన్ రెడ్డి గారి నుంచి ఉద్దేశించి భూషడికే అని ఒక మాట అనటం వల్ల మరి బీపీలు పెరిగిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ఆఫీసును విధ్వంసం చేసిన సంఘటన నాకు గుర్తొస్తూ ఉంది. గతంలో ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటిని విధ్వంసం చేసిన సంఘటన నాకు గుర్తొస్తూ ఉంది. ఆ టైంలో మరి జగన్ రెడ్డి గారిని విలేకరులు పత్రికలు అడిగితే నన్ను అన్నారు, అన్నందుకు మా కార్యకర్తలకి బీపీలు పెరగవా, బీపీలు పెరిగితే ఊరుకుంటారా, తిరగబడతారు కదా అని సమర్థించారు. మరి అదే ఫార్ములా, అదే ప్రిన్సిపల్, అదే థింకింగ్ ఇప్పుడు నిన్న జరిగిన కొవ్వూరులో జరిగిన ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడికి అన్వయించవచ్చునా? నేను సమర్థించట్లేదు, కానీ మనుషుల ఆలోచన విధానం ఎలా ఉందో చూడమని నేను డిఫరెన్స్ కోసం ఈ కంపారిజన్ తీసుకున్నాను. మరి అయినప్పటికీ ఒక ఆడవాళ్ల గురించి రాజకీయ రంగంలో కానీ ఏ రంగంలో ఆడవాళ్ళు ఉన్నా కూడా ఏదో ఒక రకంగా ఎవరో ఇటువంటి నీచ స్వభావం కలిగినటువంటి వాళ్ళు వ్యక్తిత్వ హననాన్ని, క్యారెక్టర్ అసాసినేషన్ చేసి నడి బజార్లో మాట్లాడటం, సొంత చెల్లి వరుస తల్లి వరుస తెలియకుండా మాట్లాడటం ఏ విధంగా సమర్థనీయం అనేది నా క్వశ్చన్. మరి ఇదే మాటలు అనిల్ కుమార్ యాదవ్ సమర్థించాడు. మరి ఇదే మాటలు ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులు సమర్థిస్తారా?
ఇదే మాటలు జగన్ రెడ్డి గారు సమర్థిస్తున్నారా లేదా? ఆయన దగ్గర నుంచి స్పందన ఏది? ఏదేమైనా రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడుతున్న కొంతమంది వీటినా విలువలు అంటారు, వీటినా విశ్వసనీయత అంటారు. ఈ సంఘటనని, ఈ మాట్లాడిన మాటల్ని, వ్యక్తిత్వ హననాన్ని ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రతి ఒక్క నాయకుడు, మంత్రి వర్యులు అందరూ తీవ్రంగా ఖండించారు. మరి ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మహిళా కమిషన్ కూడా అప్రోచ్ అవ్వటం జరిగింది. దీని మీద ఏం జరుగుతుంది, ఏమి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ఎత్త నార్యత్ పూజ్యంతే రమంతే తత్ర దేవత, స్త్రీలు ఎక్కడైతే పూజించబడతారో అక్కడ దేవతలు ఉంటారు. అటువంటి సమాజం మన దేశం, మన రాష్ట్రం. మరి ఇటువంటి వ్యాఖ్యల వల్ల ఆడవాళ్ళని కించపరచటం అనేది ఏ విధంగా సమర్థనీయం కాదు. దాన్ని ఖండించవలసిన అవసరం ఉంది. అది ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా సరే. గతంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో చెప్పారు, ఆడవాళ్ల మీద అసభ్యంగా మాట్లాడితే అదే చివరి రోజు అవుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు అసభ్యకరంగా, లేడీస్ మీద అభ్యంతరకరమైన వ్యాఖ్యలుగా పరిగణించి మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అన్నిటికంటే హయ్యెస్ట్ ఏంటంటే పీక్స్. నెక్స్ట్ డే ఆయన సమర్థించుకున్నారు ఆ మాటల్ని, నేను నా మాటల మీద నిలబడుతున్నా అని మళ్ళీ సమర్థించుకున్నారు. ఇది ఇంకొక అంశం. ఏదేమైనా ఏ సెక్షన్స్ ప్రకారం కేసులు పెడతారు, ఏ విధంగా దీన్ని తగిన కఠినమైన చర్యలు తీసుకుంటారనేది చాలా సీరియస్గా పరిగణించి తీసుకోవాలి. అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. రాజకీయాలు ఎన్నైనా ఉండొచ్చు, రాజకీయ పరమైన విభేదాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ విలువలు, విశ్వసనీయత, లేడీస్ క్యారెక్టర్ని అసాసినేషన్ చేయటం తగదు, కరెక్ట్ కాదు అనేది ఈ సంఘటన వల్ల మనకి తెలియవస్తూ ఉంది. మీ అభిప్రాయాల్ని, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సంఘటన ఏ విధంగా దారితీస్తుంది అనేది మనం వేచి చూద్దాం. Thank you so much for watching.